శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. పాలధార పంచదార క్షేత్రము చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా బాగుంది. శ్రీశైలం దేవస్థానంకి వెళ్ళకముందు మనం పాలధార పంచదార ఇక్కడ వచ్చిన తర్వాత ఆ నీళ్ళు మనం తాగాలంట. ఇక్కడ స్టెప్స్ కూడా మనం దిగడానికి వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నాయి స్టెప్స్ కూడా, చాలా కష్టంగా ఎక్కాల దిగాల. నాకైతే చాలా కష్టంగానే అనిపించింది. అందరు ఎక్కడం దిగడం కూడా వాళ్ళకు కూడా చాలా కష్టంగానే అనిపించింది అంట మా ఫ్యామిలీ వాళ్ళకి. మా ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళంతా ఇక్కడ ఇక్కడ వస్తున్నాయి పరమేశ్వరుని అక్కడ ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియదంట. స్వచ్ఛమైన నీరు, చాలా స్వీట్గా చాలా బాగున్నాయి ఆ వాటర్ అయితే. ఎక్కడి నుండి వస్తున్నాయో అసలు మనకే తెలియదు. చాలా బాగుంది ఆ ప్రదేశం, లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అక్కడ స్టెప్స్ అయితే ఎక్కువ తీయలేను, తీయకుండా కూడా రాదు అసలు. చాలా చిన్నగా ఉన్నాయి పై వరకు స్టెప్స్, టూ హండ్రెడ్ పైనే ఉన్నాయి స్టెప్స్. లొకేషన్ చాలా బాగుంది. ఆ నీరు అసలు ఎక్కడి నుండి వస్తుందో తెలియదు మనకు, పరమేశ్వరుని దయ. చాలా బాగుంది లొకేషన్. పాలధార పంచదార అక్కడ వెళ్ళినది నేనైతే ఇదే ఫస్ట్ టైం. బాగుంది కదా, ఎలా ఉంది? శ్రీశైలం దేవస్థానంకి వెళ్ళకముందు మనం ఇక్కడికి రావాలంట కంపల్సరీ. బాగుంది కదా. పైనుండి కొండపై నుంచి వస్తుంటాయి, కొండపై నుండి వస్తున్నాయి ఆ నీళ్ళు. ఎక్కడి నుండి వస్తాయో తెలియదు. అంత పరమేశ్వరుని మాయ, వస్తూనే ఉంటుంటాయి. తీయగా చాలా బాగున్నాయి పాలధార పంచదార. అక్కడ ప్రదేశం కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ ప్లేస్. లాంగ్ వీడియోస్ తీయాలంటే చాలా కష్టంగానే అనిపించింది నాకు అక్కడ. మా ఫ్యామిలీ వాళ్ళు పైన చాలా పైనుంచి వస్తున్నాయి ఆ నీరు. బాగుందా?
లొకేషన్ అయితే నాకైతే బాగా చాలా దా బాగా నచ్చింది నాకు. కంపల్సరీ శ్రీశైలం వెళ్ళినప్పుడు పాలధార పంచదారకి వెళ్ళాలంట మనము. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ నీరు మనం తాగాలి, కంపల్సరీ తాగాలంట. ఇక్కడ వచ్చిన తర్వాతనే శ్రీశైలం దేవస్థానానికి వెళ్ళాలి. ఇక్కడ నుండి మేము పాతాళ గంగకి వెళ్ళినాం స్నానాలకి. బాగుంది కదా ఫ్రెండ్స్, లొకేషన్ ఎలా ఉంది? మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళినాను. పెద్ద.